హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా ఆడపడుచు వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళానండి. అక్కడ మెహందీ పెట్టడానికి ఒక ముస్లిం అమ్మాయి వచ్చింది. ఆడపిల్లలు ఎంత కష్టపడుతున్నారండి. అదే మగపిల్లలు అయితే మనకు పని రాదు, ఇది రాదు అని తాగుడు తినుడు ఇట్లంతా బయట ఆ తల్లిదండ్రులు కష్టపెట్టడం ఎంతగా హింసిస్తున్నారో ఒక్కొక్క ఇంట్లో చూస్తుంటే ఎంత కళ్ళ పొంటి నీళ్ళు వస్తున్నాయండి. అలా చేయకండి. ఎవరి జీవితమైనా మంచిగా బాగుపడితే వాళ్ళని చూసి నలుగురు నేర్చుకునేటట్టు జీవితం గడపాలి కానీ మనని చూసి అసహించుకునేటట్టు ఎప్పుడూ ఉండొద్దండి. మన జీవితం ఒక నలుగురికి కాకపోయినా ఒకరికి ఆదర్శంగా నిలిచిన అది ఎంతో గొప్పగా ఉంటుందండి. ఇప్పుడు మోడీ గారిని చూడండి, మహాత్మా గాంధీని చూడండి, వివేకానంద స్వామిని చూడండి. ఇలా నలుగురికి, నలుగురు కాదు వేల మందికి ఆదర్శంగా నిలుస్తారు కదా. అలా సత్యసాయిబాబా మొన్న 100 ఇయర్స్కి 100 కాయిన్ పైన ఆయన బొమ్మ వేశారు. అలా జీవితంలో ఒకరికి ఆదర్శంగా నిలుస్తూ ఒకరికి మనం చీ అనిపించుకోకుండా ఉండాలండి. అంత ప్రయత్నం చేస్తే ఏది జరగంది ఉండదండి. నేను ఇప్పుడు 3 ఇయర్స్ నుండి కష్టపడుతున్నాను యూట్యూబ్ చేయడానికి, కానీ మానిటైజేషనే కాలేదు. అయినా చేయాలనే తపన, సాధించాలనే ఉంటే మనం ఏదైనా సాధించగలమండి. ఇప్పుడు కాకపోతే ఒక ఇంకా 1 ఇయర్ కావచ్చు, కానీ అది వదిలిపెట్టాలనే ఉద్దేశం ఉండకుండా దాన్ని పట్టుకొని తనలాడితేనే కదా మనకు ఒక నాలుగు డబ్బులని కనబడతాయి. ఎప్పటికైనా సరే అది సాధించగలనని నమ్మకం ఉంచుకొని మంచి మంచి మార్గంలో నడిస్తే మనము అబద్ధాలు ఆడడము, ఇట్లా చెడు పనులు చేయడము, ఒకరిని హింసించడము, ఒకరి ద్వారా డబ్బులు గుంజి అంత పిచ్చి పనులు చేయడం అలా చేయకండి. మళ్ళీ సూసైడ్ చేసుకోవడం అట్లాంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి మీ తల్లిదండ్రులకు ఎంతో బాధ, ఆ మనస్తాపాన్ని గురి చేయకండి. ఉన్న బతికుండగానే చంపేసేటట్టు చేస్తున్నారండి ఎంతోమంది తల్లిదండ్రులని. అలా చేయకుండా మంచి మార్గం వైపు మీరు నడుస్తూ ఇంకా నలుగురికి నడిపించేటట్టు చేయండి. ఉన్న అవకాశాలను ఉపయోగించుకోండి. నాకైతే ఈ ఒక మేడము షార్ట్స్లో ఎంత మంచి మంచి వర్డ్స్ చెప్పిందండి, నాకు బాగా నచ్చింది. అందుకే మీకు కూడా చెప్దామని ఈ వీడియో చేశాను. అప్పటికప్పుడు చాలా రోజులైంది వీడియో చేయడము. ఈ అపార్ట్మెంట్లో చాలా డిస్టర్బ్ అవుతుంది, అందుకని వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టమవుతుంది. అందుకే ఇలా నైట్గా చేస్తున్నాను. కొంచెం నాకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. 3 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు డిసెంబర్ 22 వస్తే, మానిటైజేషనే కాలేదు. కొన్ని ఈ తమ్నెల్స్లో పెట్టిన కొన్ని ఫొటోస్ కూడా చూడండి. గాజులు సేల్ చేయడం కానీ ఇట్లా ఇంకా మంచిగా ఇది మెహందీ పెట్టడం కానీ, ఫాల్స్ కుట్టుకోవడము, బ్లౌజ్ కుట్టుకోవడము. మగపిల్లలు అయితే బయట పానీపూరి అమ్మి కూడా ఎంతో జోకులు వస్తున్నాయి కదా. పానీపూరి నడిపే వాళ్ళు సాఫ్ట్వేర్ల కన్నా ఎక్కువ సంపాదిస్తున్నారని అలా ఏదో ఒకటి అది అవమానకరంగా అసహ్యమైన పనులు చేయకుండా నిజాయితీగా చిన్న టీ కొట్టు పెట్టుకున్నా కానీ ఎంతోమంది ఎన్నో లక్షలు సంపాదిస్తున్నారండి. లక్షలు కాకపోయినా వేలు సంపాదించుకొని మన కుటుంబాన్ని మనం మంచిగా రక్షించుకుంటూ మనకి వాళ్ళకి సపోర్ట్గా వండుకుంటూ, ఇప్పుడు లేడీస్ కానీ లేడీస్ కూడా సపోర్ట్ ఇచ్చుకుంటూ చేస్తుంటే వాళ్ళకి మంచి సంతోషం అవుతుంది. మీకు కూడా వాళ్ళు కూడా సహాయపడుతున్నారు కాబట్టి మీ కుటుంబం కూడా ముందుకు సాగుతుంది కదండి. ఏం చెయ్యరు, ఇంట్లోనే కూర్చుంటారు అని ఆ మాటలు అనడం వల్ల వాళ్ళకి మానసికంగా ఎంత క్షోభ అనుభవిస్తారో వాళ్ళకే తెలుసు. నాకు కూడా నేను ఇంట్లో ఉండి ఏం చేయలేకపోతున్నానని, మళ్ళీ యూట్యూబ్ ద్వారా కూడా ఏం డబ్బులు వస్తలేవని చాలా బాధపడతానండి నేను కూడా. అలా ఆడవాళ్ళని హింసించకండి ప్లీజ్. మీకు తోచిన సాయం వాళ్ళకి చేయండి, వాళ్ళతో పని చేయించుకోండి, మీరు కూడా వాళ్ళకు సహాయపడండి. ఇలా ఈ ముస్లిం అమ్మాయి కానీ ఎంత దూరం నుండి వచ్చి ఇట్లా మెహందీ పెట్టడము, ఇట్లా బ్యూటీ పార్లర్ చేసుకోవడము, టీచర్ జాబు, ఎన్నో పనులు ఉంటాయండి. కారణం వాటిని తిని కూర్చుంటే ఎన్నో కొండలైనా కరిగిపోతాయి కదా. డబ్బులు ఎంత ఉన్నా సరిపోవు. అలా చేయకుండా మీకంటూ మీకు ఒక జీవితానికి సరిపడా కొన్ని డబ్బులు సంపాదించుకునేటట్టు మీరు మా కష్టపడుతూ మళ్ళీ ఇతరులకు ఇట్లా తప్పుగా మనల్ని తప్పుగా చూడకుండా మనల్ని అసహించుకోకుండా ఉంటే చాలండి ఈ జీవితానికి. అంతకన్నా పరమార్థం ఏమి ఉండదు ఉంటుంది. ఒకళ్ళకి సహాయపడకుండా మనమంటూ మనకు ఇట్లా మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా మన పిల్లల్ని మంచిగా చదివించాలి. నేనైతే ఆ భగవంతుని అదే అనుకున్నానండి, మంచిగా చదివించాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి, మంచిగా జాబ్ చేయాలి, ఎవరికి ఎవరితో ఇట్లా వేలెత్తి చూపెట్టకూడదని చాలా అనుకొని దాన్ని ఆదర్శంగా తీసుకొని ఏం పని చేయకుండా వాళ్ళని ఒక సంకల్పంగా నేనైతే నా పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చుకున్నానండి. అంతే చాలు నా జీవితానికి అనుకున్నాను. కానీ బయట వాళ్ళైతే వెక్కిరించే వాళ్ళు వెక్కిరిస్తూనే ఉంటారు, అనేవాళ్ళు అంటూనే ఉంటారు, ఏం పని చేస్తే ఇంట్లోనే కూర్చుంటుందని అనేవాళ్ళు అంటే అనుకోని ఎంత మనం ఆరోగ్యాన్ని కాపాడుకునడం కూడా అది సంపాదించడమేనండి. ఒక్కొక్కసారిగా బాధలు వచ్చినప్పుడు ఇక ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంటుంది. అలా ఆరోగ్యాన్ని కూడా కొంచెం కాపాడుకుంటూ పిల్లలకు కూడా మనం దూరంగా ఉన్నప్పుడు పిల్లలు అంత బాధ అనిపిస్తుంది. అలాగే వాళ్ళ వాళ్ళ బాగోగులు చూసుకోవడం కూడా దూరంగా ఉన్నా కానీ అది కూడా ఒక పనిలాగానే, ఒక యజ్ఞం లాగానే చూసుకోవాలి. ఆ మేడం అన్న మాటలు మీకు కూడా వినిపిస్తా చూడండి. జీవితం మనకు అప్పుడప్పుడు మంచి అవకాశాలు ఇస్తుంది. కానీ మనం ఏం చేస్తాం? అయ్యో ఆ పని మనకు రాదు అని వచ్చిన అవకాశాన్ని వదులుకుంటాం. ఇలా మంచిగా చెప్పింది ఆ మేడం అయితే. పని నేర్చుకోకుండానే రాదు అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఒకసారి ఆలోచించండి. నాకు కూడా యూట్యూబ్ వీడియోస్ పెట్టడం వల్ల అసలు వీడియోస్ పెట్టడమే రాకపోతుందండి. కానీ చిన్న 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 షార్ట్స్ అవన్నీ నేర్చుకుంటే ఇప్పుడు లాంగ్ వీడియో కూడా మంచిగా పెడుతున్నా, వ్యూస్ కూడా మంచిగా వస్తున్నాయి. అలా మన పుట్టుకతోనే ఏదైనా మనం మాట్లాడడము, నడవడం, పాకడం, అలా గెంతడం అలా రాదు కదండి. అమ్మ దగ్గర అన్నీ నేర్చుకుంటాము. అమ్మతో మా అమ్మ మాటలు నేర్పిస్తుంది, తినడం నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది కదా. మనం స్కూల్కి వెళ్ళడము, నాకు ఫస్ట్ సారి స్కూల్కి వెళ్ళినప్పుడు బాబు ఎంత భయపడుతుంటాడు. అలా సెకండ్ రోజు కొంచెం భయపడతాడు, థర్డ్ రోజు మళ్ళీ వాడికి అలవాటు అయిపోతుంది కదా. అలా మనమే కూడా ఏదైనా పని చేస్తే దాని సంకల్ప బలం గొప్పగా ఉన్నట్టు చూసుకోవాలి. ఎవరైతే మన జీవితంలో ఎప్పుడైతే మనం టెన్షన్ పడకుండా అది సాధించాలని తపన ఉన్నప్పుడు మనకు మంచిగా వచ్చే వరకు దాన్ని వెంబడ పడితేనే అది మనకు వచ్చేదాకా మంచిగా అవుతుంది. అలా ఎవరైతే పూర్తిగా నేర్చుకుంటూ సాధిస్తారో అప్పుడే ఆ విజయం సాధించి ఎంతో అందరి చప్పట్లతో ఒక అవార్డు గెలుచుకున్నంత మంచిగా అనిపిస్తుందండి. అవార్డు గెలుచుకోకున్నా కానీ మన జీవితం మనం సాధించామనే తపన, ఆ సంతృప్తి, ఆ విజయాన్ని సాధించినప్పుడు అందరూ మెచ్చుకునేటప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో, అలా తిట్టినప్పుడు కూడా అంతే బాధ అనిపిస్తుంది. అలా మీరు తిట్టిపించుకోకుండా మంచిగా మీ జీవితాన్ని మీరు కాపాడుకుంటూ ఇంకొకరికి ఆదర్శంగా నిలుస్తారని నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నానండి. ఈ పాప పెట్టిన మెహందీ చూడండి, అంతా పూర్తి అయిపోయినాక ఎంత బాగా అనిపిస్తుందో. అదే నాకు రాదు అని ఆ పాప అక్కడే ఆగిపోతే ఇంతవరకు పెట్టేది కాదు. 2000, 2500 అలా తీసుకుంటుందంట అది పెళ్లి కూతురు చేతులకు పెట్టడానికి, ఫుల్ మొత్తం హ్యాండ్స్కి. నాకైతే చాలా బాగా అట్లా కష్టపడే పిల్లల్ని చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి. మా పిల్లలు కూడా చాలా కష్టపడతారు. కష్టే ఫలే అంటారు కదండి. అలా దేవుడి మనం ముందు చేస్తేనే దేవుడు తర్వాత మనకి ఏదైనా ఫలితాన్ని ఇస్తారు. Thank you so much, friends.